నా భార్య,
బావరాయి చిన్నదానా నా భార్య,
ఆగు, ఎందుకు వచ్చినట్టు?
నీకు దండం వల్ల పెడతానమ్మా నా భార్య,
నీకు దండ వల్ల పెడతానమ్మా నా భార్య.
ఆగు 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 ఆగో, ఏటో గుంజుతావు, నేను ఎట్లున్నా తెలియదు ఇయ్యాల నీకు.
నీకు దండం వల్ల పెడతానమ్మా నా భార్య.
ఆగు, మా అవ్వ మా చిన్నవ్వ ముగ్గురు వస్తావు, ఆగు.
గాలి వచ్చి ఏం చేస్తారే?
ఆగో, మన ఇంటికాడ బోలు బొక్కలు దోర్రా పాడుకో.
అంతే అంతే అట్లే.
ఓ ఓలో బోల్ బోకలు తోముతారు, ఓలో అండి పెడతారు.
ఓ గంజు దోతారు, మామనే అన్నం వండుతుంది.
మనం తినుకుంటా వందాం ఇక.
మమ్మీ బాయ్, చిన్ని బాయ్, బావారి గుడ్లు ఎర్ర పడుతున్నాయి.
బాయ్.
నా బాబరావే చిన్నదానా నా భార్య,
బావరాయి చిన్నదానా నా భార్య,
మెల్లగా
బాబరావే చిన్నదానా నా భార్య,
బావరాయి చిన్నదానా నా భార్య,
మెల్లగా
నీకు దండం వల్ల పెడతానమ్మా నా భార్య.
నీకు దండ వల్ల పెడతానమ్మా నా భార్య,
అయ్యా నీకన్నా ఎక్కువనే నా భార్య.
నీకన్నా ఎక్కువ నా భార్య.
ఆగు ఆగు, మెల్లగా మెల్లగా గుంజు, లోపల లంగలేదురా.
లంగలేని చీర కట్టుకున్నావే,
వాడకావు సంసారం వెళ్ళన్నాడు రాజవా. గతి వల్ల సంసారం సంసారం వెళ్ళన్నా అని చీర ముడేసుకొని కట్టుకున్నా. రాజు, నేను ఎప్పుడన్నా లంగ దొరుకుంటాను?
రాజుకేం తెలుసు పాపం.
రాజుగారు
ఆయన కెరికే నేను దొరుకున్నా దొరుకోను.
రోజు సెల్లులో పెట్టి చూపెడతాను రాదుకో.
నీకు దండం వల్ల పెడతానమ్మా నా భార్య,
దండ వల్ల పెడతానమ్మా నా భార్య,
నువ్వు చెప్పిన పని ఎత్తనమ్మా నా భార్య.
చెప్పిన మాట ఎత్తనమ్మా నా భార్య,
నీ కాళ్ళంటే మొక్కుతానే నా భార్య,
కాళ్ళంటే మొక్కుతానే నా భార్య,
నీ పొయ్యిలమంటే నేను పెడతా ఓ దేవి,
పొయ్యిల మంట నేను పెడతా ఓ దేవి,
నీ పొయ్యి కింద నేను ఉంటా ఓ బాబో.
నీ పొయ్యి కింద నేను వద్దా ఓ బావా.
ఆవు ఆవు
ఎట్లా చెప్తా అట్లా వింటావా?
ఎట్ట చెప్తా అట్టింట ఇంట
ఎట్లా చెప్తా అట్లుంటావు? అద్దంటే అవసరా కాగాలి.
ఆగుతా
ఏం చెప్పినట్టు వింటావు వింటావు కదా.
ఇంట.
అందరు ఎత్తరు నా సంసలు, అందరు ఎత్తరు నా సంసులు సంసారం. మొగని ఇట్లా కాళ్ళు మొక్కించుకోవాలి.
గడి చెప్పు.
రేనక్క రేపటి నుంచి నువ్వు మొక్కించుకో.
ఇంకా ఇద్దరు అక్కలు అందరు, ఇంకిద్దరు అక్కలు ఉండి అందరు.
ఎవరు పన్నరా మొగళ్ళకు అలచిత్త ఆగరుల్లా నా లెక్క కాళ్ళు మొక్కించుకోరు.
అంత సీన్ లేదట, అంత సీన్ లేదట.
సీన్ లేదట మీ రాజన్న ముచ్చట.
ఎందుకు
ఏమో
సీన్ లేదు. అయ్యో కొద్దిగా మరుగుమంది అంటిస్తే అయిపోయా పన్న కాడ. ఎందుకు మొక్కడో చూస్తాం.
ఎప్పుడు మొక్కడు మా కులం మొక్కేది కాదే బాధ్యత తనుడే.
అయ్యా మీ కులం
దండిది కోపం.
నాయన ఆడతారు వచ్చినా నువ్వే వచ్చినావు అని.
ఆ రాముడు నాకు అప్ప ఎప్పుడు తెల్లారి వరకు ఎట్లా మొక్కించుకుంటాను ఆయన.
నాయన తెలియదుగా. తీసుకోపోయిగా.
రేపు అత్తాడు తీసుకోపో.
రేపు ఆయన అద్దు, ఆయన ఏం పని చేస్తాడు? గట్లా గట్లా కూర్చుంటే పని
ఏ ఏం పని మోటార్ కాలింది, అది తెచ్చి బాయిలో తీసి నీళ్ళు పోసి.
ఏ ఎవల మోటరా?
ఏ మోటార్ మెకానిక్ చేస్తాడా?
లేదు లేదు, బావి మోటార్ కాలింది,
నాటేస్తాను
అయిన మోటరా?
అది దేర్రి ఇద్దరు కాగబెట్టి నీళ్ళు పోయిస్తుర్రి.
కరెంట్ మోటార్.
మీరు ఏ రకం చెప్పుర్రి పోర్రిగా ఆరు నెలల రకం పోర్రి.
నీళ్ళ మోటరా.
కాదు.